ఈరోజు మన పూలే వర్ధంతి సందర్భంగా ఆయనకి ఇక్కడ ఘన నివాళులు అర్పించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫున మేము మా నాయకులు అంతా కలిపి, ప్రజలతో కలిపి ఇక్కడ ఆయనకు నివాళులు అర్పించి, ఆయనను గతంలో చేసిన సమాజానికి ఏం చేశారనే దానిపైన అందరం ఒకసారి గుర్తు చేసుకొని, ఈ రాష్ట్రం అయితే ఈ దేశం అయితే ఆయనకు ఒక మార్గదర్శకంలోనే ఒక ఇదిగా ఉంది. ముఖ్యంగా మహిళల కోసం ఆయన ఎంతగానో తన భార్యకే ఒక టీచర్గా చదువు చెప్పి భార్యను ఒక టీచర్ను చేసి ఒక ఒంటరి మహిళలకు విద్యను అందించి దాంట్లో ఎంతో సామాజిక న్యాయంతో ముందుకు పోవడం జరిగింది. అలాగనే కార్మికులు ఆయన జీవనోపాధిలో ఒక కార్మిక కాంట్రాక్టర్గా వ్యవహరించడం జరిగింది. ఆ కార్మికుల కష్ట నష్టాలను కూడా తెలుసుకొని ఉన్నత కర్షక కార్మికుల కోసం పోరాటం చేసి వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ దినదిన అభివృద్ధి కోసం, ఈ ప్రజల కోసం, సామాజిక వర్గం కోసం పోరాటం చేసి ఆయన ఎంతో మహాత్ముడిగా ఈ దేశంలోనే నిలవడం జరిగింది.
ఈనాడు మహాత్మా జ్యోతిబా పూలే గారి వర్ధంతి సందర్భంగా అనంతపురం నగరంలో జ్యోతిబా పూలే గారి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. జ్యోతిబా పూలే గారి యొక్క ఆశయ సాధన కోసం తెలుగుదేశం పార్టీ నిరంతరం కృషి చేస్తూ ఉన్నది. ఇవాళ బడుగు బలహీన వర్గాలకు, వెనుకబడిన తరగతులకు ఆశాజ్యోతిగా నిలబడినటువంటి జ్యోతిబా పూలే ఆశయాలు అనుసరణీయం. సామాజిక రుగ్మతలను రూపుమాపి పేదవారికి అంటరానితనం అనేటువంటి ఒక మహమ్మారిగా చూసేటువంటి క్రమంలో మానవులందరూ సమానమే, అన్ని అవకాశాలు కూడా ఉండాలనేటువంటి ఒక స్ఫూర్తితో పనిచేసినటువంటి జ్యోతిబా పూలే యొక్క దంపతుల యొక్క ఆదర్శంగా తీసుకొని మేము ముందుకెళ్తున్నామని చెప్పేసి మరొక్కసారి మహాత్మా జ్యోతిబా పూలే గారికి నివాళులు అర్పిస్తున్నాం.